ఇక పోయి నువ్వు ఇంటి ఆడబిడ్డ కాబట్టి నీకు నువ్వు ఫస్ట్ పోయి, తర్వాత వాళ్ళ ఏపురాలు పోతుంది, తర్వాత వాళ్ళ చెల్లె పోతుంది.
ముట్టొద్దు.
తర్వాత అలా మరదలు పోతుంది.
ఒడి బియ్యం అయితే పోసుకుంటారు ఫ్రెండ్స్, చూడండి.
చలి పడుతుంది. పసుపు ఏదిరా?
పసుపు కుంకుమ వేయి అందులో ఒడిలే, మంచిగా పట్టుకో అమ్మా, జరగాలి.
పసుపు కుంకుమ పసుపు ఆగు, వేరే కుంకుమ ఇచ్చింది తెస్తావా?
పసుపు డబ్బాలు పోవాడా?
అదే కుంకుమ డబ్బు కుంకుమ
పెట్టిన డబ్బాలు.
తువాల బిరుగా కట్టుకోండి, పసుపు కుంకుమ ఫస్ట్ ఒళ్ళేయండి, ఒళ్ళేసి పోయిర్రు బియ్యం.
మంచిగా మంచి కావాలి తండ్రి మాకు.
తండ్రి శివయ్య అన్ని తీర్ల బాగుండాలి.
మాట్లాడితే మా బిడ్డ నా దీనిగానే ఉండాలి. మాట్లాడితే మా ఆడబిడ్డ దీనిగానే ఉండాలి.
తిట్టదు తిట్టదు తిట్టు.
మాట ముందొకటి, మాట వెనుకొకటి.
తిట్టొద్దు, ఆడబిడ్డ దీవెనలు చల్లగా ఉండాలి.
ఏమన్నా తిట్టదు.
తిడతా అంటే ఏమని తిడతానా? దొంగ తిడతా అంటారు, అవి కూడా పడతాను ఏంటి?
ఏమని అన్ని పడతాయి. నా బీపీ అయితే అయిపోతుంది.
పోయిర్రి, లేట్ చేస్తారేంది? మూడు సార్లు పోయి
నువ్వే
కొన్ని కొన్ని బట్టి మూడు సార్లు పోయి.
ఫోటోల కొరకే పోతావు కావచ్చు. మూడు సార్లు
మూడు సార్లు వదులు.
పోయింది ముగ్గురం.
మూడు అయినాయా?
సరే పోయి.